ఒక నాలుగైదు సంఘాల నుండి మరి అభ్యర్థులు ఒకే సామాజిక వర్గం నుండి వచ్చి ఒక బహుజన బిడ్డ అయినటువంటి నేను, ఒక బీసీ బిడ్డ, మరి ముప్పేట దాడి చేసి చీకటి ఒప్పందాలు చేసుకుంటూ ఇంకెవరు ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీ మీకెవరికీ అర్హత లేదు ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి అనే విధంగా మరి ఒక దుష్ప్రచారాలు, అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్తున్నారు. మరి ఇలాంటి సంస్కృతి మానుకోవాలి. సంఘాలలో అందరికీ ప్రాధాన్యత ఉండాలి, అన్ని కులాలకు ప్రాధాన్యత. ఈరోజు అది కనిపించట్లేదు. దీని మీద నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, బహుజన బిడ్డలందరూ ఇది సరి అయిన సమయం ఆసన్నమైంది. తెలంగాణ ఉద్యమం తర్వాత ఈ రాష్ట్రంలో ఒక బహుజన ఉద్యమం, ఒక బీసీ ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమానికి సరి అయినటువంటి సమయం రేపు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలే. ఈ ఎన్నికల్లో ఎవరైతే ఇవి ఈ ఎమ్మెల్సీలు మావే, ఇంకెవరికీ స్థానం లేదు, ఇంకెవరు పోటీ చేయడానికి వీలు లేదు అనే విధంగా మరి దాడి చేస్తున్నారో వారికి సరి అయినటువంటి బుద్ధి చెప్పి ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలందరూ మరి ఈరోజు ఒకటయ్యి మా బహుజన బిడ్డ పూల రవీందర్ను మేము గెలిపించుకుంటామని చెప్పి ఏకమయ్యారు. ఇదొక ఆత్మ గౌరవ పోరాటం. ఈ పోరాటంలో మేధావులైనటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్య మిత్రులు అందరినీ నేను కోరుతా ఉన్నాను, మీ మీ ఆలోచనల మేరకు ఈ ఓటును వినియోగించుకోవాలి. మనం సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకునేటటువంటి సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్కు ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి నిర్ణయాలు వచ్చినా తట్టుకొని ఒక్కటై ఓటుతో ఐక్యతను చాటి చెప్పాలని బహుజన ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాజ్యాధికారం వైపు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో అభివృద్ధిలోకి రావాలి అన్నప్పుడు మరి సమన్యాయం అవసరం. ఎక్కడా అది కనిపించట్లేదు. ఇప్పటికీ మూడు నియోజకవర్గాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితులు దాపురించాయి? వాటన్నిటినీ మేధావులైనటువంటి మనమందరం ఆలోచించి ఎలాంటి ప్రలోభాలకు ఆశలు చూపి రకరకాలుగా వ్యక్తుల మీద దుష్ప్రచారాలు చేస్తారు. అగో ఈయన అయిపోయింది అయిపోయింది అయిపోయింది, ఈయన అప్పుడే డ్రాప్ అవుతుండు డ్రాప్ అవుతుండు అని చెప్పి దమ్ముంటే నిలబడి బెర్రగీసి కొట్లాడాలి. కానీ అనవసరమైనటువంటి బురద జల్లే కార్యక్రమాలు, దుష్ప్రచారాలు ఇలాంటి పద్ధతులను మానుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎవరైనా పోటీ చేసి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యేటటువంటి వాతావరణం ఉండాలి. ఆ వాతావరణాన్ని మంచి సమయం వచ్చింది, బహుజన బిడ్డలందరూ ఒక్కటై ఈ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎలాంటి రేపు మీరంతా గెలిపించిన తర్వాత బహుజనుల యొక్క సంక్షేమం, అభివృద్ధి, ఉద్యోగాలు ఈ అంశాల మీద ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ఆచార్యులు, అధ్యాపకుల యొక్క సమస్యల పరిష్కారం కొరకు నేను నిలబడి కొట్లాడు. మీరందరూ ఈ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం కావాలన్నా, ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తు చక్కటి పునాదులు ఉండాలి అన్నా బహుజన బిడ్డను గెలిపించుకోండి. ఆ గెలిపే మీ మలుపు. ఈ సందర్భంగా మీరంతా ఒక తాటి మీదకి వచ్చి గెలిపించి ఈ సమాజం బహుజన సమాజం అని నిరూపించాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అసలు ఈ ఆర్గనైజేషన్స్ ఏం ఆర్గనైజేషన్స్? Teacher welfare organisation. మరి అవన్నీ పక్కకు పెట్టి కోట్ల రూపాయలకు సీట్లు అమ్ముకునుడు, కోట్ల రూపాయలకు ప్లాట్లు అమ్ముకునుడు, ఏం సంస్థ? మన కౌన్సిల్కి ఎలాంటి వ్యక్తులను పంప? ఇవన్నీ ఆలోచనలు చేయాలి. మన కొరకు కష్టపడి ఒక నిజాయితీగా నిబద్ధతతో పనిచేసి కౌన్సిల్లో మన ప్రభుత్వ విద్యారంగాన్ని పటిష్టపరిచే విధంగా ఉండేటట్లుగా ఉండాలి. మరి మన పిల్లల భవిష్యత్తు, మన ఉపాధ్యాయుల యొక్క భవిష్యత్తు కాపాడుకోవాలంటే బహుజన బిడ్డను గెలిపించడమే ఏకైక ధ్యేయంగా మా బహుజన ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్యులందరూ నడుం బిగించి ఇరవై ఏడు ఫిబ్రవరి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మీ మీ ఆలోచనల మేరకు మన భవిష్యత్తును నిర్ణయించుకునేటటువంటి ఎన్నికలు ఆ వైపు ఆలోచన చేసి ఒక బహుజన బిడ్డను గెలిపించుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.